హాయ్ అండి, అందరికీ నమస్తే. సండే స్పెషల్గా సింపుల్గా తయారు చేసుకుని mulakkada mutton curry టేస్టీగా. నేను హాఫ్ కేజీ మటన్ అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేసుకొని ములంకాయలు నేను నూనెలో కాస్త లైట్గా కొంచెం చిటికెడు ఉప్పు వేసుకొని వేగించుకున్నాను. అదే నూనెలో ఉల్లిపాయలు వేసుకొని ఇంకా గరం మసాలాలు అయితే కాస్త జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, 2 యాలకులు ఇలా అండి ఇవన్నీ వేసుకున్నాను. ఇక్కడ బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. ఇక్కడ మాంసాన్ని కూడా కడిగి పెట్టుకుంది, అది కూడా వేసేసుకుంటున్నాను ప్లేట్తో. ఉల్లిపాయలు మాంసం రెండు ఒకేసారి వేగిపోతాయండి. మంట లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇంక మూత పెట్టుకుని వేగించుకోవాలి. ఇక్కడ పక్కనే నేనైతే వేడి నీరు అయితే పెట్టేసుకున్నాను ఇంకా దీంట్లో ఉడికించుకోవడం కోసం. ఇక్కడ సరిపడేలా పసుపు, ఉప్పు అయితే వేసేసుకున్నాను అండి. మాంసం సరిపడేలా వేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇక్కడ ముందు నేను ములంకాయలు అయితే వేగించుకున్నాను కదా, అలా అండి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటాలు ఒక 2 అండి. ఈ విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఇక్కడ మాంసాన్ని అయితే బాగా వేగించుకున్నాను. చూసారు కదా. ఇక్కడ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా నేనైతే ఈ మసాలా అంతా వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకున్నాక ఇంకా మధ్యలో అండి కాస్త గరిటతో చూసారు కదా ఈ విధంగా ఉంది. ఇంకా మనం గరిటతో కలుపుతూ ఉంటే ఇంకా అసలు ఎక్కడ అడుగైతే పట్టలేదండి. నీట్గా ఈ విధంగా కనిపిస్తుంది. బాగా వేగింది. అసలు మాంసంకి ఉల్లిపాయలు బాగా అంటుకుంటూ ఈ విధంగా కనిపిస్తుంది. ఇంకా నేను టమాటాలు కూడా కట్ చేసి వేసుకున్నాను మధ్యలో. ఇంకా మంట లో ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకున్నాను. ఇంకా మగ్గిపోతుంది. ఇంకా 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే ఈ విధంగా టమాటా బాగా మగ్గి నూనె కాస్త పైకి తేలింది. ఉల్లిపాయలు మాంసం బాగా వేగిందండి. మంట లో ఫ్లేమ్ పెట్టుకుని బాగా వేగించుకున్నాను ఒక 10 నిమిషాల పాటు. ఇంకా చూసారు కదా, ఇంకా వేగించుకున్న ములంకాయలని వేసేసుకొని కూరకు తగ్గట్టుగా రుచి సరిపడేలా మసాలా అంతా వేసుకుంటున్నాను. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఈ 3 పొడులను వేసుకొని ఒక్కసారి మసాలా అంతా బాగా పట్టేలా కూర బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇప్పుడు మనకి ములక్కాయలు ఇప్పుడు సీజన్ కూడానండి కాబట్టి ములంకాయలు మనం ఏ విధంగా తీసుకున్నా సరే చాలా మంచిది, ఐరన్ గల ఈ ములంకాయలు. కాబట్టి ఇంకా మటన్లో ఇవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కాబట్టి కాస్త ముదరగా ఉన్నవి తీసుకున్నాను. ఇవి లేతగా అయితే ఇంకా పేస్ట్ అయిపోద్ది కాబట్టి ఈ విధంగా ముదరగా ఉన్నవి తీసుకున్నాను. ఇంకా తినేటప్పుడు కూడా బాగుంటుందండి. మరీ అంత ముదిరిపోయినవి అంటే ఏం కాదు, మామూలువి. ఇక నేను వేడి నీరు పెట్టుకున్నాను కదా, ఆ నీరు కూడా ఒక 2 గ్లాసుల వరకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మంట లో ఫ్లేమ్ పెట్టుకొని 15 లేక 20 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే కూర అయితే ఈ విధంగా కాస్త నీరు దగ్గర పడిందండి. కూర కూడా బాగా ఉడికింది. ఇంకా అలాగే కాస్త కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి.
ఇక్కడ తొందరగా ఉడకడం కోసం అయితే నేను వేడి నీరు అయితే వేసి ఉడికించుకున్నాను. లేదు అంటే ఇంకాస్త త్వరగా అయిపోవడం కోసం అంటే కుక్కర్లో వేసి ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఇంకా ఉడికించుకుంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఇంకా ఈ మట్టి పాత్రలో అయితే కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా అచ్చంగా మన పల్లెటూరులో ఇంకా మనం కర్రల పొయ్యి మీద వండుతాం కదా, అదేవిధంగా ఇక్కడ అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని కర్రీలో అయితే వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఆ తర్వాత గరం మసాలా పొడి లేదా మటన్ మసాలా పొడి అది కూడా వేసి కాస్త కలిపేసుకోవాలి అటు ఇటుగా. ఇంకా చూడండి కాస్త చిక్కబడింది. ఇంకా అలాగా ఇంకా మట్టి కుండ వేడికే ఇంకా కాస్త అలా ఉడికిపోద్దండి. ఇంకా ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా టేస్టీ టేస్టీ అయిన mulakkada mutton curry సింపుల్గా ఇలా తయారైపోయింది.
ఇంకా చివరిగా చూసారు కదా, ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా ములంకాయ mutton curry రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ములంకాయ మటన్ కర్రీని వేసుకొని కాస్త నిమ్మరసం వేసుకొని కలుపుకుంటుంటే ఇంకా సూపర్గా ఉంటుందండి, టేస్ట్ అదిరిపోద్ది. ఇంకా మనకి సీజన్లో దొరికే ములంకాయలతో అనేక విధాలుగా మనం ఏదో రకంగా మన రోజువారీ అలవాట్లు చేసుకునేది చాలా మంచిది ఆరోగ్యానికి.
ఈ కర్రీలోకి ములంకాయని కాస్త ఎక్కువగా ఉపయోగించుకున్నాను, అంతే టేస్ట్గా చాలా బాగుంటుందండి. సండే స్పెషల్ మునక్కాడ mutton curry సింపుల్గా టేస్టీగా ఇలా తయారు చేసుకున్నాను. మొదటిసారిగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ అండి, అలా చూసి వదిలేకుండా మీ సమాధానాన్ని నా కామెంట్ బాక్స్లో తెలియజేయరు. ఇంకా అలాగే please support me my channel, like, share, subscribe చేయగలరు ప్లీజ్.